Hello friends, welcome back to our channel. మీకు కనుక కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ బిజినెస్కి ఎక్కువ పెట్టుబడి కూడా అవసరం లేదు. చాలా తక్కువ పెట్టుబడితో మంచి ఆదాయం ఉంటుంది. అసలు ఆ బిజినెస్ ఏంటి, ఎలా చేయాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ బిజినెస్ ఏంటి అంటే dry fruit packing business. Dry fruits అంటేనే చాలామంది కొనుక్కుంటారు. ఇవి మార్కెట్లో చాలా ఎక్కువ డిమాండ్ ఉంటుంది. అదే బిజినెస్ మనం చేస్తే మనకు కూడా ఎక్కువ ఆదాయం ఉంటుంది. బాదం, జీడిపప్పు, పిస్తా, ఇంకా మనం రోజు ఇంట్లో వాడుకునే స్పైసెస్ అంటే జాపత్రి, యాలకులు, లవంగాలు, ఇలాంటివి అన్నీ మనం హోల్సేల్లో కొనుక్కుని మన ఇంట్లోనే ప్యాకింగ్ చేసుకోవచ్చు. బయట మార్కెట్లో ప్యాకింగ్ కోసం జిప్ ప్యాకింగ్ కవర్లు దొరుకుతాయి. వాటిలో మనం ఈ డ్రై ఫ్రూట్స్ని వేసి ప్యాక్ చేసి మనకు సంబంధించిన బ్రాండ్ లేబుల్ను అతికివేయాలి. వీటిని నీట్గా ప్యాక్ చేసిన తర్వాత మనం ఆన్లైన్లో అమ్మొచ్చు. మనం ఫుడ్కి సంబంధించిన వెబ్సైట్లలో ప్యాక్ చేసిన డ్రై ఫ్రూట్స్ యొక్క ఫోటోలను తీసి అప్లోడ్ చేయాలి. ఆన్లైన్, ఆఫ్లైన్లో ఎక్కడైనా డ్రై ఫ్రూట్స్కి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. అందుకే మనం ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తే మనకి ఆదాయం ఎక్కువగా ఉంటుంది. ఆఫ్లైన్లో అయితే సూపర్ మార్కెట్స్కు, స్వీట్ షాప్లకు ఎక్కడైతే యూజ్ చేస్తారో అక్కడ మనం వీటిని సేల్ చేయొచ్చు. ఆలస్యం ఎందుకు ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మళ్ళీ ఇంకోసారి ఈ బిజినెస్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుని స్టార్ట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.